మనలో ఎవరి కళ్ళైనా పాడైపోయినట్లయితే వినండి, నీ ఒళ్ళు పాడైపోతుంది. ఎవరి కళ్ళైనా పరిశుద్ధంగా ఉంటే వాళ్ళ శరీరం పరిశుద్ధంగా ఉంటుంది. దావీదు కళ్ళు పాడైపోయినాయి, ఇక మిగిలింది ఏమిటయ్యా అంటే ఒళ్ళు పాడైపోవడం. అదే జరిగింది తర్వాత. కళ్ళను పాడు చేసుకుంటున్న సహోదరులు, సహోదరులు, కళ్ళను పాడు చేసుకుంటున్న తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, జాగ్రత్త. ఈరోజు కళ్ళే పాడవుతున్నాయి. ఆ తర్వాత సైతాను శరీరాన్ని పాడు చేస్తాడు, నీ క్యారెక్టర్ని పాడు చేస్తాడు, నీ కుటుంబాన్ని పాడు చేస్తాడు, అన్ని విధాలా నువ్వు కుంటు పడిపోయే విధంగా చేస్తాడు. ఆ తర్వాత అడ్రస్ లేకుండా చేసి పడేస్తాడు. చాలా తప్పు. నగ్నంగా ఉన్నటువంటి బొమ్మలు, నగ్నంగా ఉన్నటువంటి బూతు సినిమాలు ఈరోజు సెల్ ఫోన్లో సాధారణంగా అందుబాటులోకి వచ్చేసినాయి. తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, సహోదరి సహోదరులు, అడుగుతున్నా, కళ్ళును పాడు చేసుకుంటున్నావా? జాగ్రత్త. ఆ కళ్ళే, పాడైపోయిన కళ్ళే నీ ఒళ్ళును పాడు చేస్తాయి, అపవిత్రపరిచేస్తాయి. జాగ్రత్త.